సో నెక్స్ట్ సత్యమేవ జయతే తెలుగు దినపత్రిక చూసుకుందాము. సో పెద్ద పేపర్లే కాదు, చిన్న పేపర్లలో కూడా కొంత సమాచారం ఉంటుందని తెలిసి ఈ పేపర్ను కూడా చూజ్ చేసుకోవడం జరిగింది. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏమిటి ఈ ఎల్నినో? ప్రపంచం ఎందుకు భయపడుతుంది? 46 డిగ్రీలు మించి గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు 46 డిగ్రీలకు మించిపోతున్నాయి. మొన్నటికి మొన్న భద్రాద్రి జిల్లా జూలూరుపాడు మండలంలో ఉష్ణోగ్రతలు 46 డిగ్రీలకు మించి రికార్డయింది. అయితే ఈ అసాధారణ వేడుక రెండు కారణాలున్నాయని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఒకటి గ్లోబల్ వార్మింగ్, మరొకటి ఎల్నినో. వాస్తవానికి ఇవి రెండు కొత్తవి కాకపోయినప్పటికీ ఇప్పుడు చూపిస్తున్న అనుకోని పరిణామాలు పర్యావరణవేత్తలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. సో ఎల్నినో ప్రభావం పసిఫిక్ మహాసముద్రంలో చోటు చేసుకునే ఉష్ణోగ్రతలు, ఒకవేళ ఉష్ణోగ్రతలు పెరిగితే ఎల్నినో ప్రభావం అనేది చూపిస్తుంది. ఈ ఎల్నినో ప్రభావం ఉష్ణోగ్రతల పెరుగుదలకు ఆస్కారం ఇస్తుంది. సో కాబట్టి ఎండల తీవ్రతనైతే పెరుగుతుంది. ఒకసారి చూద్దాం. వాస్తవానికి సముద్రాలపై ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. భూభాగంపై వాతావరణాన్ని అవి తీవ్రంగా ప్రభావితం చేస్తుంటాయి. భూగోళంపై భారీ విస్తీర్ణంలో విస్తరించి ఉన్న పసిఫిక్ మహాసముద్రం ఉపరితల ఉష్ణోగ్రతల్లో మార్పులు భూభాగాలపై ఉష్ణోగ్రతలను, వర్షపాతాలను తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. పసిఫిక్ మహాసముద్రంలో భూమధ్యరేఖ వెంబడి స్థిరంగా వీచే పవనాలను వ్యాపార పవనాలు అని పిలుస్తుంటారు. పరిస్థితులు సాధారణంగా ఉన్నప్పుడు పసిఫిక్ మహాసముద్రంలో భూమధ్యరేఖ వెంబడి ఈ వ్యాపార పవనాలు ఉత్తరార్ధగోళంలో ఈశాన్యం నుంచి నైరుతి వైపు, దక్షిణార్ధగోళంలో నైరుతి నుంచి ఈశాన్యం వైపు వీస్తుంటాయి. ఆసియా ప్రాంతంలోని సముద్ర జలాల్లోకి వేడి నీటిని తీసుకొచ్చేది మన దేశంలోకి జూన్లో నైరుతి దిశ నుంచి ప్రవేశించే ఋతుపవనాలు ఇవే. అయితే కొన్నిసార్లు పసిఫిక్ మహాసముద్రం ఉపరితల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే పెరిగిపోతాయి. ఈ పరిస్థితినే ఎల్నినో అని పిలుస్తుంటారు. పసిఫిక్ మహాసముద్రంలో సంభవించే ఉష్ణోగ్రతలు సాధారణం కంటే పెరిగిపోతుంటాయి ఒక్కోసారి. దీన్నే ఎల్నినో అంటారు. ఈ ఎల్నినో ప్రభావం వల్ల ఎండలైతే తీవ్రంగా వీస్తుంటాయి. అదేవిధంగా గ్లోబల్ వార్మింగ్, భూపరితలం వేడెక్కడంతో కూడా ఈ ఉష్ణోగ్రతలు అనేటివి పెరుగుతుంటాయి. సో మిగతా వార్తలు ఒకసారి చూద్దాం. సన్నబియ్యంతో 3.10 కోట్ల మందికి లబ్ధి. భట్టి విక్రమార్క. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇటీవల ప్రారంభించిన సన్నబియ్యం పథకం కింద అమలుకు ఏడాదికి 13,525 కోట్లు వెచ్చిస్తున్నామని, దీనివల్ల 3.10 కోట్ల మందికి లబ్ధి చేకూరుతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఖమ్మం జిల్లా మధిర మండలం మధిర మున్సిపాలిటీలో వందల కోట్ల అభివృద్ధి పనులకు ఆదివారం శంకుస్థాపనలు చేసిన తదుపరి తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గత పాలకులకు ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెడితే 10 ఏళ్ల పాటు సన్నబియ్యం సంగీతం పాడారు తప్ప గింజ కూడా పంపిణీ చేయలేదని ఆరోపించారు. సో సన్నబియ్య పథకంతో దాదాపు 3.10 కోట్ల మందికి లబ్ధి చేకూరుతుందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం సన్నబియ్యం పేరు చెప్పిందే తప్పితే అమలుకు మాత్రం నోచుకోలేదని చెప్పి కూడా భట్టి విక్రమార్క గారు ఆరోపిస్తున్న నేపథ్యము. స్థానిక ఎన్నికల్లో విజయం మనదే, హరీష్ రావు.
ఎంత స్పీడ్గా కాంగ్రెస్ గెలిచిందో అంతే స్పీడ్గా గ్రౌండ్లో కుప్పకూలిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శోభా గార్డెన్లో మెదక్ ఎమ్మెల్సీ డాక్టర్ వంటేరు యాదవ్ రెడ్డి, గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డితో కలిసి ఈ నెల 27న వరంగల్లో జరిగే భారాస భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ ఆదివారం పార్టీ నాయకులతో కలిసి హరీష్ రావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి వచ్చాక ఆస్తులు అమ్ముదామన్నా కుదవ పెడదామన్నా వీలు లేకుండా పోయిందని, గ్రామాల్లో ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిన ఘనత కాంగ్రెస్కే దక్కిందని అన్నారు. వ్యాపారాలు పూర్తిగా నడవడం లేదని, ఏ వ్యాపారిని అడిగినా వ్యాపారం లేదంటున్నారని అన్నారు. సో ఇప్పుడు ఎక్కడ చూసినా టూలెట్ బోర్డులు కనబడుతున్నాయని అన్నారు. ఇచ్చిన హామీలు ఎగ్గొట్టి అబద్ధాలు చెప్పడం, చెట్లు నరుకుడు, బూతులు మాట్లాడుడు ఇవి రేవంత్ రెడ్డి బ్రాండ్లని తెలిపారు. సో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ హవానే కొనసాగుతుంది అని చెప్పి కూడా హరీష్ రావు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే చెప్పిన హామీలను కూడా నెరవేర్చడం లేదని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. సో ఎస్సీ వర్గీకరణకు అమలుకు ముహూర్తం ఏప్రిల్ 14 నుండి అమల్లోకి రానున్న చట్టం, అంబేద్కర్ జయంతి రోజున ఉత్తర్వులు, దశాబ్దాల డిమాండ్కు కాంగ్రెస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో నేడు ఏప్రిల్ 14వ తేదీ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఏదైతే గత మార్చి నెలలో బడ్జెట్ సమావేశాల్లో ఆమోదం పొందిన ఎస్సీ వర్గీకరణ బిల్లు ఉందో అది చట్టరూపం దాల్చనుంది, నేటి నుంచి అమల్లోకి రానుంది. సో నేడైతే ప్రారంభించనున్నారు. 2029 ఎన్నికలకు భూభారతి రెఫరెండం. రాష్ట్రంలో అందరి భూములకు భద్రత కల్పించడమే ప్రధాన ధ్యేయంగా భూభారతి చట్టాన్ని, భూభారతి పోర్టల్ను అందుబాటులోకి తెస్తున్నామని రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. భూభారతి పోర్టల్ను రాష్ట్రమంతటా ఒకేసారి ప్రారంభిస్తే తప్పులు సరిచేయడం ఇబ్బంది అవుతుందని, అందుకే తొలుత ప్రయోగాత్మకంగా 3 జిల్లాలోని 3 మండలాలలో ఈ చట్టాన్ని అమలు చేయబోతున్నామని తెలిపారు. ఈ 3 మండలాల్లో వచ్చిన సమస్యలను పరిష్కరించి ఆ ఫలితాలను దృష్టిలో పెట్టుకుని జూన్ 2వ తేదీ నాటికి భూభారతిని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నట్లు కూడా చెప్తున్నారు. సో భూభారతికి కూడా నేడే ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు. కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని ప్రారంభించనున్నారు. దాని తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ చేస్తారు. ప్రజల్లోంచి ఏ విధంగా ఫలితాలు ఉంటాయో దాన్ని బట్టి దానిపై సమీక్షలు, సమావేశాలు నిర్వహించి చర్చలు జరిపి జూన్ 2వ తేదీ కల్లా ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని చెప్పి కూడా మంత్రి గారు చెప్తున్న పరిస్థితి. సో మిగతా వార్తలు ఒక్కసారి చూద్దాం. బాలికల హాస్టల్లో అల్పాహారం తిన్న 30 మంది విద్యార్థులు అస్వస్థత. సో ఇది అసలే ఎండాకాలం చూడొచ్చు, అల్పాహారం కల్తీ ఆహారం తిని 30 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఎంత దారుణం అండి ఇది. హాస్టళ్లలో కనీసం మంచి ఆహారం ప్రొవైడ్ చేయలేకపోతారా? వెంటనే అక్కడి జిల్లా కలెక్టర్ గారు, సంబంధిత శాఖల అధికారులు స్పందించాలి. ఎప్పటికప్పుడు పర్యవేక్షణ క్షుణ్ణంగా చేయాలి. వారు విద్యార్థులండి, ఏం చెప్పుకోలేరు, చిన్న చిన్న పిల్లలు పాపం వాళ్ళు.
నాసి రకమైన ఆహారం ప్రొవైడ్ చేయడం వల్ల అస్వస్థతకు గురవుతున్నారు, అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. సో కాబట్టి ఎవరైతే ఆ విధంగా పాల్పడారో, అంటే నిర్లక్ష్యంగా ఎవరైతే వ్యవహరించారో వారిపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇదొక్క పాఠశాలనే కాదు, ఇదొక్క స్కూలే కాదు, అన్ని వసతి గృహాల్లో కూడా పర్యవేక్షణ పెరగాలి, నిర్లక్ష్యం వీడాలి. విద్యార్థుల సౌకర్యార్థమే మంచి ఆహారాన్ని అయితే ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ప్రభుత్వాలపై ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయమై అక్కడి స్థానిక జిల్లా కలెక్టర్తో పాటు సంబంధిత శాఖల అధికారులు వెంటనే స్పందించి దీనిపై వివరణ తీసుకొని సంబంధిత నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం కౌడిపల్లి మండలంలోని సమీకృత బాలికల హాస్టల్లో పలువురు విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఉదయం ఇడ్లీ అల్పాహారంగా స్వీకరించిన విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులతో బాధపడుతుండగా వెంటనే సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. అధికారుల నిర్లక్ష్యంపై మండిపడ్డారు. పిల్లలకు అల్పాహారం పెట్టే ముందు వారు తిన్నాక బాగుంటేనే పిల్లలకు అల్పాహారం కానీ భోజనం కానీ పెట్టాలి. నిబంధనలకు విరుద్ధంగా నాసి రకమైన ఫుడ్ను అందించిన సిబ్బందిపై వెంటనే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇచ్చినా కూడా వారి ఆదేశాలను పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై అధికారులు తగు చర్యలు తీసుకోవాలి. ఇదివరకు కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. అయినా ఇక్కడ వసతి గృహాలలో కూడా ఏదైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తారో దాన్ని ఫస్ట్గా టేస్ట్ చేయాలి అధికారులే. అవి ఒకవేళ బాగున్నాయని తెలిసిన తర్వాతే విద్యార్థులకు పెట్టాలి. ఎందుకంటే వారు చెప్పుకోలేరు, చిన్న పిల్లలు సార్ వారు. సో ఖచ్చితంగా వీరిపై అయితే దృష్టి సారించాలి. నాసి రకమైనది కాకుండా నాణ్యమైన భోజనాన్ని అందించాలి. సో మిగతా వార్తలు ఏమైనా ఒక్కసారి చూద్దాం. అన్నా డిఎంకే బీజేపీ కలిస్తే సరిపోదా? కమలనాథుల నెక్స్ట్ ప్లాన్ ఏంటి? సో అన్నా ప్లాన్ ఏంటి అని ఒక వార్త. తమిళనాడులో 2026లో, రానున్న 2026లో అసెంబ్లీ ఎన్నికలు అయితే జరగనున్నాయి. సో ఈ అసెంబ్లీ ఎన్నికలకు బీజేపీ ఇప్పటి నుంచే సన్నద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఒకసారి ఈ ఆర్టికల్ చూసే ప్రయత్నం చేద్దాం. 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అన్నా డిఎంకే పొత్తు కుదరడం కీలకంగా మారింది. అయితే అన్నా డిఎంకేలోని అంతర్గత విభేదాలను పరిష్కరించడం బీజేపీకి ఇప్పుడు సవాల్గా మారింది. అన్నా డిఎంకేలోని మూడు వర్గాలను ఒకతాటిపైకి తీసుకొస్తేనే బలమైన డిఎంకేను కొట్టగలమని కమలనాథులు భావిస్తున్నారు. పార్టీని లీడ్ చేసిన హేమాహేమి నాయకులు వారు కనబడితే చాలు, వారు పబ్లిసిటీ చేస్తే చాలు పార్టీలు అధికారంలోకి వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ క్రేజ్ కాస్త తగ్గింది. కూటమి సపోర్ట్ ఉంటే కానీ పార్టీ అధికారంలోకి లేదన్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కాబట్టి బీజేపీ డిఎంకే అన్నా డిఎంకేతో పొత్తు కుదుర్చుకొని 2026లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా పనిచేస్తుందని కూడా తెలుస్తుంది. సో ఇవి ఏప్రిల్ 14కు సంబంధించి ప్రధాన వార్తలు. సో చూస్తూనే ఉండండి మన PJ digital news. నేను మీ Pradeep Jillediwar.